ఆర్మూర్ పట్టణ యువజనులందరికీ మా యొక్క నమస్కారం. జిల్లా యువజన మరియు క్రీడల అధికారి గారి సూచనల మేరకు మనకు వచ్చే స్వామి వివేకానంద గారి జయంతిని పురస్కరించుకొని యువజన క్రీడోత్సవాలని, సాంస్కృతిక కార్యక్రమాలని జిల్లా ఆడిటోరియంలో నిర్వహించడం అనేది జరుగుతుంది. దీనికి వయసు పద్దెనిమిది సంవత్సరాల నుండి ఇరవై పదిహేను సంవత్సరాల నుండి ఇరవై తొమ్మిది సంవత్సరాల లోపున్న యువతి యువకులందరూ కూడా అర్హులు. వీళ్ళకి సంబంధించి జానపద నృత్యము, జానపద గీతాలు, కథా రచన, పెయింటింగ్, వక్ వక్తృత్వ పోటీ, అలాగే కవితా రచన, జిల్లా స్థాయి ఇన్నోవేషన్ పోటీలు అనేది దీంట్లో భాగంగా నిర్వహించబడుతుంది. పదకొండవ నెలలో అంటే నాలుగో తారీఖు అంటే నవంబర్ ఫోర్త్ నా ఈ కార్యక్రమం అనేది నిర్వహిస్తుంది. దీంట్లో ఆసక్తి గల వాళ్ళు ఎవరైనా ఉంటే మేము నంబర్ కూడా ఇచ్చాను, nine seven zero double one seven one nine seven zero double one double seven one double ఫోర్కి సంప్రదించినట్లయితే మీ పేర్లు రిజిస్ట్రేషన్ చేసుకొని మిమ్మల్ని కూడా ఈ పోటీలో పాల్గొనడానికి వాళ్ళ అవకాశం అనేది కల్పిస్తారు. ఆసక్తి గల యువతి యువకులు ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఈ కార్యక్రమాన్ని పాల్గొనవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము, తెలియజేస్తున్నాము. దీంట్లో సెలెక్ట్ అయిన వాళ్లకు రాష్ట్ర స్థాయి పోటీలకు కూడా పంపిస్తామని చెప్పేసి గారి మాకు డివైఎస్ఓ గారు తెలియజేశారు. అదే విషయాన్ని కూడా నేను ఈ పత్రికా ముఖంగా కూడా తెలియజేయడం అనేది జరుగుతుంది.